so abhinav and uh, omshi they are organizers in hyderabad so definitely in another one year i will come to every district and every state of india because something a valuable research is there with Basava academy we want to give to the common man because i cannot treat everywhere in hyderabad no? if i teach you you do everywhere so with that uh, intention we are coming

సో అది కూడా డౌన్ చెప్పారు కదా ఈ టూ పాయింట్స్ అవును అది కూడా వేసాను ఇంకా మార్నింగ్ సిక్స్ క్లేస్ అసలు అంటే మార్నింగ్ అంత ముందు వెళ్ళినది కొంచెం బిజీగా ఉండేది మార్నింగ్ వేసినప్పుడు అసలు ఈ రోజు అయితే ఎంత అంటే చాలా యాక్టివ్గా ఉంది అసలు అసలు మళ్ళీ పోవాలన్న థాటే లేదు చాలా డీప్ స్లీప్ వచ్చింది సార్ సో యూ అండర్స్టూడ్ ద పవర్ ఆఫ్ బ్లాక్ సార్ చాలా బాగుంది స్మాల్ క్వశ్చన్ సార్ మీకు ఎన్ని ఎన్నేళ్ళ నుంచి బ్యాక్ పెయిన్ ఉంది లేదు వన్ వీక్ కొంచెం సిట్టింగ్ పొజిషన్ కరెక్ట్ గా లేక ఓకే మేబీ వచ్చింది అనుకుంటున్నాను వాట్ ఎవర్ ఇట్ ఈస్ యువర్ బ్యాక్ పెయిన్ ఫ్రమ్ వన్ వీక్ ఆర్ ఈవెన్ వన్ ఇయర్ విత్ జస్ట్ సింపుల్ బ్లాక్ కలర్ యూ క్యాన్ అవాయిడ్ సో మెనీ పెయిన్ కిల్లర్స్ ఆర్థోపెడిక్ డాక్టర్స్ పీడియా దట్ వాట్ ఈస్ కాల్డ్ ఫిజియోథెరపిస్ట్ ఎవరి వన్ యూ క్యాన్ అవాయిడ్ విత్ జస్ట్ వర్క్ స్కెచ్ పెయిన్ నాకు ఇది ఆక్యుపేషన్ కొంచెం ఐడియా ఉంది ఫైవ్ ఎలిమెంట్స్ కొంచెం లైట్ గా డ్యూ టు స్టమక్ హిట్ జస్ట్ యుద్ధి రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ ఫస్ట్ జాయింట్ కి గ్రీన్ కలర్ అయ్యండి ఓకే it will clear your airfall within one week oh, okay. okay thank you thanks thanks